అందరికీ నమస్తే అండి. ఈరోజు మాకు ఇంకొక కొత్త పని అయితే రావడం జరిగింది. చిన్న ఫ్లాటు ఒక రెండున్నర సెంట్లలో పది పిల్లర్లు అయితే వేసేసి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే కడుతున్నాం అనమాట. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఈ ఫ్లాట్ నేను టేకప్ చేశాను. మా వాళ్ళు అయితే కాంక్రీట్ వర్క్ చేస్తున్నారు. మీరు చూడొచ్చు పిల్లర్ని ఎందుకు అలా షేక్ చేస్తున్నారని. సగం ఎత్తు వచ్చేంత వరకు కర్ర పెట్టి నీట్గా లోపలికి ఊరుస్తాం అనమాట. సగం ఎత్తు దాటిన కాంచి ఇలాగా ఐరన్ మెషిన్ కట్టినటువంటి ఆ బుట్టను ఊపడం వల్ల ఏమవుతుందంటే బాగా షేక్ అయ్యి ఎటువంటి చిన్న చిన్న హోల్స్ కూడా రాకుండా ఏమైనా లోపల గ్యాప్లు ఉంటే సర్దుకుపోయి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. అందుకని ఆ రకంగా సెట్ చేస్తాం. ఇదిగో చూడండి, ఇంకో మనిషి ఏం చేస్తాడంటే ఇదిగో అడుగున కంకర వేసి ఆ కర్రను లోపలికి గుచ్చా దూర్చేసి పర్ఫెక్ట్గా కూరుస్తాడు. అలా కూర్చడం వల్ల ఏమవుతుందంటే ఎటువంటి గ్యాపులు రాకుండా ఉండే. అఫ్కోర్స్ ఇది అందరు చేస్తూ ఉంటారు, అందరు కర్రతో కూరుస్తూ ఉంటారు. కానీ మేమేం చేస్తాం, సగం ఎత్తు వచ్చిన తర్వాత కర్రని తీసేసి పక్కన పడేసి ఆ బుట్టని షేక్ చేస్తాం అనమాట. కొంతమంది వైబ్రేటర్ కూడా పెట్టమంటారు, అవి ఏమీ అవసరం లేదండి. బుట్టని షేక్ చేస్తే లోపల ఉండేటువంటి మాలంతా ఆటోమేటిక్గా మూలకి సర్దుకుంటుంది. ఇంకో విషయం ఏంటంటే మేము ఏ చిన్న వర్క్ చేసినా సరే, ఇదనే కాదు, యాక్చువల్లీ ఏంటంటే ఈ పది పిల్లర్లకి మహా అయితే మాకు ఐదు కట్టల నుంచి ఆరు కట్టలు సిమెంట్ పడుతుంది. అది మనిషే కలపచ్చు. కానీ మనిషి కలిపితే ఏమవుతుందంటే అది పర్ఫెక్ట్గా కలవదు. ఇదనే కాదు, కాంక్రీట్ వర్క్ అయి ఉండొచ్చు, ఇటుక కట్టుబడి కట్టేటప్పుడు మాలైనా సరే మేము మిషన్లో వేసి కలిపేస్తాం. ఈ మిల్లర్ ఉంది కదా, ఈ మిల్లర్ని యూజ్ చేసి కలుపుతాం. అది కాంక్రీట్ వర్క్ అయినా మామూలు ఏ వర్క్ అయినా సరే. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే పర్ఫెక్ట్గా కలుస్తుంది, ఎక్కడ కూడా ఇసుక పొర రాకుండా నీట్గా సెట్ అవుతుంది. అందువల్ల మేము ఈ మిషన్ వాడుతాం అనమాట. సో ఎనీవేస్ గైస్, మీకు కనుక నా ఛానల్ ఇన్ఫర్మేషన్ అనిపిస్తే కనుక please they like, share and subscribe my YouTube channel. ఇంకోటి మీకు ఇసుక కూడా చూపిస్తాను చూడండి. మేము కొంతమంది ఏం చేస్తారు, కంకర్లో వాడే ఇసుకని మొత్తం గవ్వలు గవ్వలు ఉండే విధంగా ఇసుక ఉండేటువంటి ఇసుకని తీసుకొస్తారు. కానీ మేము అలా కాదు, కంకర అయినా కట్టుబడి అయినా ప్లాస్టింగ్ అయినా ఏదైనా సరే మంచి ఇసుక పట్టుకొస్తాం. రాళ్ళు ఉండకూడదు, మట్టి పెట్టలు ఉండకూడదు. కంకరకి కట్టుబడికి ఉండే సమయంలో ఏంటంటే కొంచెం రఫ్గా ఉండే ఇసుకని తీసుకొస్తాం, ఎందుకంటే ఎక్స్ట్రా గ్రిప్ దొరుకుతుంది. ప్లాస్టింగ్కి కొంచెం మెత్తగా ఉండే ఇసుక తీసుకొస్తాం, ఎందుకు ఫినిషింగ్ కోసం. అక్కడ తేడా వస్తుంది అనమాట. ఇసుకలో కూడా రెండు రకాల ఇసుకలు తీసుకురావాలి. కట్టుబడికి ఏమో గరుగ్గా ఉండేది, ప్లాస్టింగ్కి ఏమో స్మూత్గా ఉండే ఇసుక తీసుకురావాలి. చూస్తున్నారు కదా, ఎక్కడ చిన్న మట్టి బెడ్డ కూడా లేదు.